idtv మన ఉనికి మన వాణి.
Telangana ముఖ్యమంత్రి Revanth Reddy నోరు విప్పారు. ఇన్నాళ్ళు ఆయన పార్టీలో ఇబ్బంది పడుతున్నారని, ఒంటరి అయిపోయారని, Congress Telangana వ్యవహారాల ఇన్ఛార్జ్గా మీనాక్షి నటరాజన్ రాకతో రేవంత్ హవా తగ్గిపోయిందని చాలా కామెంట్లు చక్కర్లు కొట్టాయి. వాటన్నిటికీ మౌనమే సమాధానం అన్నట్లుగా రేవంత్ ఇంతకాలం తన పని తాను చేసుకుంటూ వచ్చారు. అయితే ఇన్నాళ్లకు తాను ఎదుర్కొంటున్న ఇబ్బందులపై రేవంత్ నోరు విప్పారు. ఎవరి వల్ల సమస్యలు ఎదురవుతున్నారన్నది తేల్చి సంచలనానికి తెరతీశారు. Telangana ముఖ్యమంత్రి Revanth Reddy మరోసారి సీరియస్గా మాట్లాడారు. ప్రతిపక్ష BRS Party వైఖరిపై విమర్శలు దాడి చేశారు. ఇటీవల నియామక ప్రక్రియల్లో ఉద్యోగాలు సాధించిన వారికి హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో నిర్వహించిన నియామక పత్రాల అందజేతకు రేవంత్ హాజరయ్యారు. ఈ సందర్భంగా విలేకరులతో మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. గత ముఖ్యమంత్రి KCR పరిపాలన తీరుపై విరుచుకుపడ్డారు. వారి పాలన వైఖరి కారణంగానే ఇప్పుడు ముఖ్యమంత్రిగా తాను ఇబ్బంది పడాల్సి వస్తుందంటూ చెప్పుకొచ్చారు. బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అప్పులను తీర్చే దిశగా వడ్డీలు కట్టడానికి ప్రస్తుత ఆదాయం సరిపోతుందని అన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కూడా రాష్ట్ర పరిస్థితిని అర్థం చేసుకుని ప్రజలు సహకరించాలని చెప్పిన రేవంత్ KCR కుటుంబం మాత్రమే అభివృద్ధిని అడ్డుకుంటుందని ఆరోపించారు. ప్రజలు ప్రభుత్వానికి అండగా నిలవాలని అనుకుంటుంటే KCR మాత్రం తన ప్రభుత్వం దిగిపోవాలని కోరుకుంటున్నట్లుగా ఆరోపించారు. తాతల పేర్లు చెప్పి తాను తెలంగాణకు రాలేదని, అబద్ధాలు చెప్పే సంస్కృతి తనది కాదు అని చెప్పారు. తనకు ఎంత కష్టమైనా నష్టమైనా తాను నమ్ముకున్న ప్రజలకే చెప్పుకుంటానని స్పష్టం చేశారు. KCR కాళేశ్వరం కట్టానని గొప్పలు చెప్తున్నారని, కానీ అది కూలేశ్వరం అని సెటైర్లు వేశారు. అయితే Revanth Reddy గత కొంతకాలంగా పార్టీలో కాస్త ప్రతికూలతను ఎదుర్కొంటున్నట్లుగా జోరుగా వార్తలు వస్తున్నాయి. కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్గా Deepadas Munshi ని తప్పించడం రేవంత్ పై ఆగ్రహంతోనే అధిష్టానం చేసిన పనిగా గుసగుసలు వినిపిస్తున్నాయి. ఆ తర్వాత మీనాక్షి నటరాజన్ను ఆ స్థానంలోనికి రాగానే రేవంత్ కు ప్రతికూల పవనాలు వీయడం మొదలైందని కూడా రూమర్లు చక్కర్లు కొట్టాయి. ఈ విషయంపై రేవంత్ ఏమైనా మాట్లాడతారేమోనని అంతా అనుకున్నారు. కానీ ఆయన మరోసారి తన తెలివిని ప్రదర్శిస్తూ పాలనలో ఎదుర్కొంటున్న ఇబ్బందులను చెప్పి బీఆర్ఎస్ ను టార్గెట్ చేశారు. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.